Welcome to APTODAY NEWS. Visakha Pendurthi భారతదేశ ప్రధానమంత్రిగా మోదీ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ పెందుర్తి కన్వీనర్ గొర్ల రామ్ నాయుడు ఆధ్వర్యంలో పెందుర్తి కోడలి నందు అభిమానులు బాణసంచ కాల్చి స్వీట్ తినిపించుకున్నారు. మీడియాతో మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీతో గెలుపొందడం శుభ సూచకమని అన్నారు.
ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
గొర్లె రామునాయుడు, పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్, భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ శుభసూచకం, శుభదినం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హాట్రిక్ విజయం, మూడోసారి ప్రమాణ స్వీకార మహోత్సవం 7:15 నిమిషాలకి అక్కడ రాజ్కోట ఢిల్లీలో జరుగుతూ ఉంది. ఇక్కడ పెందుర్తి 4 రోడ్ల కూడలిలో, పెందుర్తి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో నరేంద్ర మోదీ గారికి మేమందరమే కూడా విజయోత్సవ ర్యాలీలాగా పాల్గొని ఈరోజు విజయోత్సవ వేడుకలు అనేవి పెందుర్తి 4 రోడ్ల కూడలిలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. బాణసంచా పెద్ద ఎత్తున కాల్చి ప్రతి ఒక్కరిమి కూడా స్వీట్స్ తినిపించుకొని నరేంద్ర మోదీ గారి యొక్క పరిపాలన జనరంజకంగా ఉంది. బడుగు బలహీన వర్గాలకి రానున్న రోజుల్లో వికసిత్ భారత్ సంకల్పం పెట్టుకుని 2047 నాటికి పేదలు లేని దేశంగా తీర్చిదిద్దుతారని నరేంద్ర మోదీ గారి విశ్వాసంతో 200 ఎన్డీఏ కూటమికి 292 సీట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు భారీ ఎత్తున ఎక్కడ చూసినా కూడా విజయోత్సవాలు, నరేంద్ర మోదీ గారి మీద విశ్వాసం పెరిగి ప్రజలందరికీ కూడా ఆయన పట్టం కట్టడం, రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీకి తిరిగిలేని విధంగా కూడా ఈరోజు సీట్లు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా పెందుర్తి 4 రోడ్ల కూడలిలో అది ఈరోజు పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందడం, అనకాపల్లి పార్లమెంటు సీఎం రమేష్ గారి గెలవడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. అదే రకంగా ఇక్కడ ఈ సంబరాల్లో కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా మేము ఈ సంబరాలు చేస్తూ ఉన్నాం. అదే రకంగా పెందుర్తి 4 రోడ్ల కూడా చేయడం జరిగింది. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి.